బ్రహ్మారెడ్డి అంటాం కాదు కానీ ఫస్ట్లో అంతకుముందు ఐదు సంవత్సరాలు చేసిండు ఎవరు చంద్రబాబు నాయుడు. అప్పుడు అమ్మఒడి కానీ, తర్వాత రైతు భరోసా కానీ, ఆడవాళ్ళకి మహిళల గ్రూపులు అందరికీ రద్దు చేస్తాను, బ్యాంకులో రద్దు చేస్తాను అన్నాడు. ఒక్కడు చేశాడా? చెయ్యలా. తర్వాత ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం లేదు. రెండో పాయింట్ ఏంది, ఇంటికి రెండు వేల రూపాయలు చదువుకునే పిల్లగాళ్ళకేస్తానన్నాడు. ఎవరికన్నా ఒక రూపాయి బిళ్ళేశాడా? ఆ హామీలు అంతకుముందు హామీలు ఏం చేశాడు? ఇవాళ కూడా అదే పరిస్థితి. ఎన్ని చెప్పినా వాడిని నమ్మటం అనేది ఖాయం కాదు.
ఇంకొకటి, మన మాచర్ల ఎమ్మెల్యే గారు హైవే లేపించి ప్రతి గ్రామీణ ప్రాంతంలో పది లక్షలు ఉన్న పొలం ఇవాళ నలభై లక్షలు అయింది. వాళ్ళందరికీ ధనాన్ని వాళ్ళందరికీ పెంచినట్టు, వాళ్ళ పొలానికి వాల్యూస్ వచ్చినాయి, వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టు, డెవలప్మెంట్ వచ్చినట్టు అన్నమాట.
డెవలప్ డెవలప్ అయింది.
ఇట్లా సాగర కానించి మన నియోజకవర్గం మొత్తం కూడా హైవేలేసి పడ్డాయి. ప్రతి చోట కూడా పొలం ఐదు లక్షలు పది లక్షలు ఉన్నది ఇవాళ ముప్పై లక్షలు నలభై లక్షలు. వాళ్ళకి ఐశ్వర్యం అందింది అన్ని ప్రాంతాల వాళ్ళకి, అన్ని గ్రామాల వాళ్ళకి.
చంద్రబాబు వస్తే నేను కూడా సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, నేను ఇంకా డెవలప్ చేస్తాను, నన్ను నమ్మండి ఈసారికి అని ఆయన అంటున్నాడు.
కరెక్టేనండి. ఫస్ట్ పెద్ద కోడలు పోపెట్టనన్న ఆయన ఈ తర్వాత తల్లికి గాజులు మొన్నవా చేస్తానని ఎవరు నమ్ముతారు? ఫస్ట్ చేస్తేగా. అంతకుముందు నువ్వు చెయ్యకుండా ఉండి చేస్తాననేది వేరు. అసలు నువ్వు చెయ్యలేదుగా అంతకుముందు, ఇప్పుడు ఎట్లా నమ్ముతారు? ఇప్పుడు అంతకుముందు చేసి ఉంటే ఇది నేను చేసా ఇది చేసేప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రు? జగన్మోహన్ రెడ్డి ఏమంటుండు, నేను చేసినానంటే ఓటేయండి, లేకపోతే లేదంట. చంద్రబాబు ఆ మాట ఎందుకు చెప్పలేకపోయిండు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, బీజేపీ వాళ్ళు ఎందుకు చెప్పలేకపోయారు? ఏమంటుండ్రు?
జగనన్న
దొంగ దొంగ అంటారు కానీ ఏం చేసిండు దొంగతనం అనేది నేను చెప్పడం లేదు.
జగనన్న ఏదైతే చెప్తాడో అది చేస్తాడు, మాట తప్పడు కాబట్టి అతని మీద విశ్వాసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఏ మాట అంటే అదే అవసరం కోసం మాట్లాడే వ్యక్తి కాదు జగనన్న. అందుకోసం ఆయనకైనా రాజశేఖర రెడ్డి గారికైనా అంతే విలువ ఉంది. మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు ప్రతి మనిషిని మన వాళ్ళ అనుకున్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి వరకసలపడి జరిగే కార్యక్రమం ఒకటి ఉంది. తర్వాత బుగ్గవాగు డ్యామ్ నుంచి మనకి వాటర్ తీసుకొచ్చే స్కీమ్ ఉంది. ఇవన్నీ కూడా ఒక్క రాత్రికి రాత్రికి కావు, ఒక్కొక్కటి నిదానంగా అవుతాయి. మన సీఎం గారు మనకు వరిసెలకపడి ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రతిదీ అన్నీ అడిగారు ఆయన్ని, అన్న మా నియోజకవర్గానికి కావాల్సిన ఈ తీర్చండి అన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చిన్న చిన్నవి, ఇవి మీకు నేను ఖచ్చితంగా చేస్తాను అని మాటిచ్చారు. ఎమ్మెల్యే గారు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మళ్ళా ఆయనే గెలుస్తాడు ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు.
అదే పెమ్మారెడ్డి అంతకుముందు ఏం చేశాడు అసలు? అంతకుముందు ఏం జరిగినాయి? ఇవాళ జరగటం అనేది కాదుగా. అంతకుముందు ఆయన టైంలో దుర్గమ్మ గారి ఎమ్మెల్యే గారి టైంలో ఏం జరిగింది? ఆ ఏడు మటలు జరగటం కావచ్చు, లేకపోతే ఆ ఎల్దుర్తిలో దాదాపు నలభై యాభై మంది మునమోపులైన వాస్తాలేంది, ఇవన్నీ ఆడి నుంచి వచ్చినాయి? ఇవాళ వచ్చినాయి కావుగా. అయ్యి అప్పుడు జరిగినాయి, ఇప్పుడు ఏం జరగల. వీళ్ళు వచ్చినా జరిగింది ఏంది? వాళ్ళ వ్యక్తిగతాల ఉండి ఒకటి వారం ఎక్కడో జరిగినాయి. ఏది వాళ్ళ ఇంటి తగాదల వల్ల కానీ ఏరే పార్టీ వల్ల కాదు అయ్యి.
ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు ఓ పక్కన, జగన్ ఒక్కడు ఓ పక్కన గెలుస్తాడంటవా?
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని అనుకున్న వాళ్ళు వాళ్ళు ముగ్గురైన అయ్యే ఓట్లుగా ఈ ఎక్స్ట్రా ఎట్లా వచ్చినాయి?
ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అవుద్దండి, జగనే వచ్చేది.
పోయినసారి వచ్చినాయి, అంతకుముందు వచ్చి అంతకుముందు మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరవై ఏడు సీట్లు మామూలుగానే అప్పుల్లో అరవై ఆరు అరవై నాలుగు అరవై మూడు వచ్చినాయి అప్పుల్లో. ఏది వీళ్ళందరూ కూటైనప్పుడు. ఇవాళ ఇన్ని పథకాలు చేసినా కూడా నీకు ఇంకా ఆలోచన యాడించి వస్తుంది వీళ్ళకి? వాళ్ళు ఎంతమంది వస్తే ఏమైంది?
ప్రతి పేదవానికి మరి రోగం వచ్చినప్పుడు, చిన్న రోగం వచ్చినా, లేకపోతే ఏదన్నా హార్ట్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే పక్షవాతం వచ్చినా, లేకపోతే ఏ రోగమైనప్పటికి కూడా మరి ప్రతి ఇన్ని ఇన్ని పార్టీలు ఉన్నప్పటికి కూడా ఏ పార్టీ కూడా మరి ఆరోగ్యపరంగా పేదవాడు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటం అనేది అసాధ్యం. ఏదైనా వచ్చిందంటే తన ప్రాణాలు కోల్పోవటమే పేదవారు. వారి డబ్బు ప్రభుత్వం మరి ఇస్తూ జగన్మోహన్ రెడ్డి మరి తన అడుగులు ముందుకు వేస్తూ పేదవానికి ఆరోగ్యపరంగా మరి ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి పేదవాడు చూయించుకునే విధంగా అందుబాటులో వైద్యం ఉండాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవానికి అందుబాటులో ఉండాలని ఇరవై ఐదు లక్షలు మరి అందజేస్తూ మరి వారు ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నారు. కాబట్టి వైఎస్ఆర్ మన పార్టీకి మనం ఓటు వేసి గెలిపించుకుంటే మరి ఫ్యూచర్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఏ రోగం వచ్చినా కూడా ప్రతి పేదవాడు అభివృద్ధి పొంది మరి ప్రతి పేదవాడు కూడా ఆరోగ్యంగా జీవిస్తాడని మేము భావిస్తున్నాం.
స్థలాలు ఇచ్చిండు, పద్దెనిమిది ఏళ్ళు పడుతున్నాయి, నలభై ఐదు సంవత్సరాలకి అన్నీ వస్తున్నాయి మాకు.
ముఖ్యంగా మైనార్టీలకి కష్టం వస్తే సహాయం చేసేదంటూ ఉందే మాత్రం ఇప్పుడు టీడీ టీడీపీ వెళ్ళి బీజేపీతో కలిసింది. బీజేపీ మైనార్టీకి అగైనెస్ట్ కాబట్టి వాళ్ళు ముస్లిమ్స్కి సహాయపడరు. రేపు పొద్దున మాకు ఏదైనా సహాయం వచ్చింది చేయండి అన్నా ఎవరు కూడా ముందుకు రారు కదా. అదే అలాగే ఇప్పుడు మైనార్టీ వాళ్ళు ఫుల్ బీజేపీకి అగైనెస్ట్ అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా టీడీపీ పోయి బీజేపీకి కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి మైనార్టీ వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళకి ఓటు వెయ్యరు. ఖచ్చితంగా మైనార్టీ వాళ్ళు వైసీపీని గెలిపించుకుంటాం, ఆయన మరలా సీఎంగా చేసుకుంటాం.